Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు స్పెషల్ ఏంటంటే క్రిస్మస్ పండుగ. ఈరోజు క్రిస్టియన్ ఉన్న క్రిస్టియన్స్ ఉన్న వాళ్ళందరికీ హ్యాపీ క్రిస్మస్ డే. అండ్ అట్నే మా అత్తమ్మ వాళ్ళు అందరు క్రిస్టియన్లకి వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళు అందులోనే ఉన్నారు. అయితే మేము మేమే హిందూస్, వాళ్ళు అందరు క్రిస్టియన్స్. అయితే ఈరోజు క్రిస్మస్ పండుగ చేసుకుంటారు కదా, అయితే అత్తమ్మ ఫోన్ చేసింది నైట్, పోవాలి ఇప్పుడు ఆడికి. ఫస్ట్ నేను ఊరికి పోయి ఊరా ఊర్లో ఇందిరమ్మ పథకాల గురించి ఇండ్లు శాంక్షన్ అయినాయంట. ఖాళీ స్థలాలు ఉన్నోళ్ళకు, మళ్ళా ఏంది పెంకుటిల్లు ఉన్నోళ్ళకు, చెట్టు లేనోళ్ళకు ఇల్లు ఇస్తూ ఇల్లు శాంక్షన్ అయినాయంట. ఇక ఆడికి పోయి ఆడ ఫోటో దిగేసి మళ్ళీ ఇంటికి వచ్చి ఇంకా మా ఇంటికి, మా సొంతం ఇంటికి మల్కాజ్గిరికి అయితే పోవాలి. అక్కడికి వెళ్ళినాక అట్నే మా ఆడబిడ్డ డెలివరీ అయింది కదా, మా ఆయన వల్ల సొంతం చెల్లెలు మా ఆడబిడ్డ, ఆమె ఆమెకి బాబు పుట్టిండు. Twenty one twenty one day కూడా అన్నీ అయిపోయినాయి. ఇక పోయి ఆ ట్వంటీ వన్ డే పోయి వచ్చినమంటే ఇక మళ్ళీ పోలేదు. అందుకే ఇక రెండు కలిసి వస్తున్నాయి కదా అనేసి అయితే పోతున్నాము.
December. Puppy
కానీ
చిన్నారి గుడ్ మార్నింగ్.
good morning.
ఏం చేస్తున్నావు బిడ్డ?
బియ్యం
ఏం అడుగుతున్నావా? మంచిగా మంచిగా బిస్కెట్లు వేసుకో.
నాకు నీళ్ళు కావాలి.
నేను ఇస్తా కానీ అలా వేసుకో, అలా వేసుకో.
గిట్ల వస్తున్నాయి.
బిస్కెట్ వేసుకో.
సెకండ్ టైం ఇది పాప, సెకండ్ టైం
సెకండ్ టైం అడుగుతున్నావు బియ్యం.
పోగలగాలి. టెన్ టైమ్స్ ఆడుతుంది. ఏంది ఇప్పుడు టెన్ అట్లా కావు.
కానీ గుడ్ మార్నింగ్.
Good morning. నానా నీళ్ళని
ఎప్పుడు ఏదో సాటు పెట్టుకుంటావా నువ్వు? ఎప్పుడు ఏదో సాటు పెట్టుకుంటావా? తీ పరద తీయాలా తీ.
చలి పెడుతుంది. నానా పాటు ఇంత అన్నం కావాలి. ఇంకటి
మంచిగా వర్షం పడుతుంది, వాతావరణం అయితే సూపర్ ఉంది.
ఒకటి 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 తిని చూస్తా. ఏ పాప తింటారంట బియ్యం పచ్చి ఉన్నాయి.
వద్దు నాన్న, తినొద్దు.
అయిపోయింది. ఇప్పుడు పోయాలా అలా పోయి
మెల్ల మెల్లగా ఉంచు.
ఫస్ట్ టైం
ఆగు, మెల్లగా అని చెప్పిన.
పప్ప మమ్మీ ఇవి ఉంటాయి కదా, అది బాగా వేడి పెట్టి చోటు పెడుతుంది. సూపర్ వస్తుంది.
అలా అంటారు.
సూపర్ సూపర్. అయ్యో బియ్యం ఇంకొకసారి పొయ్యి
మెల్లగా మెల్లగా. అయ్యో చల్లనే
నువ్వు గింత కోసిన
ఇంకా మళ్ళీ ఒకసారి కడుగు.
గిట్లా ఆడంటే ఉన్న పోసేయాలంతే. మా అక్క ఎవరు అడుగుతుంది, నేను కడతా. మన మమ్మీ అంటే చెప్తుంది పప్ప ఒకసారి గిట్ల పట్ట
కడుగు, ఏం కాదు.
కొని తీసేయి.
అది మట్టి ఇట్లా ఏదో ఇట్లా ఇట్లుంటుందా?
అయ్యో, అట్లా చెయ్యి మీద వేగినానా? సరే, కడుగు కడుగు, వంచేయి వంచేయి.
పట్టు.
ఏంటది?
పిండి ఏదో.
దోశ పిండి.
దోశ పిండి.
ఉమ్.
వచ్చి తినండి.
పెట్టాలి అది. ఆ కవర్ పైన, కవర్ పైన వాటర్.
Good morning.
ఏం చేస్తున్నా?
దోశలు పోస్తుంది.
దోశలా?
టిఫిన్ వచ్చేసి దోశ.
లంచ్?
లంచ్ ఏమో చూద్దాం.
మమ్మీ, మా కోసం స్టార్ వేసినావా? స్టార్.
స్టారా?
ఇది
లాస్ట్ కేస్తా స్టార్.
లాస్ట్ కా అప్పుడు. సరే.
లాస్ట్ కేస్తా star.
Hi Raina, good morning. కోతి.
Not good morning. Good afternoon.
Why why A కోతి?
Good afternoon.
పప్పా, good morning.
Good morning.
ఏం చేస్తున్నావు?
ఇగో ఇలా మొత్తం ఇలా వాటర్, ఇలా అన్నీ వాటర్ నిండిపోయినాయి ఫ్రిడ్జ్లో. వాటర్ పోసిన, అది ఎందుకో ఫ్రిడ్జ్ సర్వీస్ అయిపోయినట్టుంది.
అంటే?
ఫ్రిడ్జ్ సర్వీస్ అయిపోయింది దగ్గర దగ్గర.
అంటే
ఖరాబ్ అయింది, పాతగా అయింది ఫ్రిడ్జ్.
తెలుగు చెప్పచ్చా?
దగ్గర దగ్గర పన్నెండు పదమూడు
ఏ
ఊరికి పోతున్నా.
ఎందుకు?
ఇందిరమ్మ పథకాల ద్వారా ఇల్లు శాంక్షన్ అయినాయట. పోయి ఫోటో దిగేసి వస్తా. వచ్చి
అవి మనయేనా?
కన్నయ్య, టీ సౌండ్ తక్కువ పెట్టినా.
మమ్మీ, అవి ఇల్లు మనయేనా?
కరెక్ట్.
ఆ? ఎప్పుడు మమ్మీ? మళ్ళీ ఎప్పుడు వస్తావు?
అటు పోయి ఇటు వస్తా, తొందరనే వస్తా మళ్ళా.
తొందరగానా?
ఉమ్, తొందరనే వస్తా.
రానా, ఏం చేస్తున్నావు?
ఎందుకు నొక్కుతున్నా?
ఏ నూకినా కోతి?
మంకీ.
నాన్న వాళ్ళ ఇంటికి పోదామా?
పోదాం.
మమ్మల్ని పోవాలంటే సాయంత్రం అవుతుంది తెలుసా?
అవునా?
సాయంత్రం ఏం కాదు, మళ్ళీ తొందర అటు పోయి ఇటు వస్తా.
అటు.
చి ఆ, ఉంటాం నైట్ వరకు ఉండి, నైట్ మీరు ఆడనే ఉండరు, నేను నైట్ నేను వచ్చేస్తా.
ఆ నైట్ పోతారు మీరు.
నువ్వు వస్తావా? మళ్ళీ పప్పు ఎప్పుడు వస్తారు? పప్పు ఎప్పుడు వస్తారు?
పప్పు ఏమో, పప్పు తెలియదు నాకు.
మ్మ్.
పప్ప నువ్వు పోతావు అంతే.
అప్ప నేను ఇంటికి డ్రాప్ చేస్తాడు నైట్.
పాపం మమ్మీ మా స్కూలు.
సరే రాత్రి మరి రాత్రి మా ఇంటికే వచ్చేసి.
అంటే నైట్
ఏ నైట్ అయినా సరే మా ఇంటికే రావాలి.
ఎందుకు?
ఏమొద్దు, టూ డేస్ హాలిడేస్ అలా,
ఆ?
టూ డేస్ హాలిడేస్ మమ్మీ.
ఆ. అక్క అంటుంది కదా మరి మా స్కూల్ ఎట్లా అని అంటుంది అక్క.
టూ డేస్ మళ్ళా మూడు.
స్కూల్ ఎట్లా అని అంటున్నావు చిన్నారి?
మమ్మీ హోంవర్క్ బుక్స్ తీసుకోపోతా.
ఏ హోంవర్క్ ఉన్నాయా?
ఆ, అవును.
ఆ? మరి చెప్పలేదు మరి, నువ్వు రాసుకోవచ్చు కదా చిన్నారి.
మమ్మీ
నేను ఇప్పుడు ఊరికి పోయొచ్చే వరకు హోంవర్క్ కంప్లీట్ చేసేసి సరేనా? అంటే బుక్స్ గిక్స్ ఏం వద్దు అని.
ఆరు అన్ని అన్ని బు- అన్ని ఉన్నాయి పేజెస్.
అదే మరి నేను ఊరికి పోయొచ్చే వరకల్లా చాలా టైం పడుతుంది. పోయొచ్చు
ఎవరికి
అడిమొస్తుంది
నువ్వు
అడగోయి నేను ఫోటో దిగు.
రానంగా తీసుకోవాలి.
ఏ వద్దు వద్దు, చల్లగా వర్షం పడుతుంది.
మన అక్క ఉంటుంది, అక్క పంపుతారు.
అక్క పప్ప నువ్వు ముగ్గురు ఉండరు సరేనా?
వద్దమ్మ.
సో ఫైనల్గా ఇప్పుడు ఊరికైతే బయలుదేరినాము. ఆ, ఊర్లో కొంచెం పని ఉండే, మళ్ళీ ఊరికి పోయి ఊర్లో కొంచెం పని చూసుకొని మళ్ళీ ఇప్పుడే బయలుదేరినాము. ఆ, ఇంచుమించు దగ్గర దాకా వచ్చేసినాము.
దగ్గరకు వచ్చాను.
ఇక ట్రాఫిక్ జామ్ ఉంది అనేసి అయితే ఆగినాము. కన్నయ్య అటు చెప్పు, హాయ్ చెప్పు. ఏడికి పోతున్నాం రా?
నాన్న వాళ్ళ ఇంటికి, నాన్న వాళ్ళ ఇంటికి.
ఆ? ఎందుకు నాని వాళ్ళ ఇంటికి ఎందుకు?
Christmas.
Merry Christmas.
Merry Christmas, happy Christmas. ఇంకా ఆ, ఇంకేమేమో అంటారు నాకు కూడా తెలియదు కరెక్ట్గా.
అప్ప తెలుసు,
పప్పకా? పప్పకేం తెలుసు?
అన్నీ తెలుసు.
ఈ ఒక్క రూట్లోనే ఇది ఎంత ప్లేస్ ఉంది, అటు పోయేటోళ్ళు అటు పోవాలి, ఇటు పోయేటోళ్ళు ఇటు రావాలి. ఎంత ఇబ్బంది అవుతుంది ఇది.
ఏమి ఇబ్బంది? ఎందుకు ఇబ్బంది అవుతుంది?
ఎందుకు ఇగో చూడు, ఇప్పుడు ఒక కారు పోయిందంటే సైడ్లకే ఏం పోదు, అటు కారు పోయిందంటే సైడ్లకే ఏం పోదు.
ఉమ్. చిన్న రోడ్ కదా.
ఉమ్. ఇప్పుడు ఏంది, ఇప్పుడు వచ్చే సఫిల్గూడ కదా, సఫిల్గూడ పనులు తీసుకొని పోదాం చెల్లె.
ఏఓసి దాటుతాం.
ఇప్పుడైతే సరే, ఇప్పుడైతే ఓకే.
మీ పాత ఫ్రెండ్స్ ఉన్నారా సఫిల్గూడలో?
ఏ ఉండొచ్చు కానీ ఎందుకు వాళ్ళ దగ్గరికి అవసరం లేదు.
అయ్యా పోయి మాట్లాడి వాళ్ళ దగ్గర ఆ పైసలు ఇద్దాము, పుణ్యానికి ఏం వద్దు.
ఆడు ఉన్నాడో లేడో ఎందుకు? ఓనర్ ఒకటే తెలుసు, ఆ- అంతా ఉన్నారు కానీ ఇక చాలా రోజులు అయిపోయాయి. ఇప్పుడు దగ్గర దగ్గర పదిహేను దాటిపోయాయి. ఇప్పుడు ఇప్పుడు గుర్తుపడతారా వాళ్ళు మనల్ని?
ఆ. ఆర్మీ నుండి మధ్యలో ఆర్మీ నుండి, ఆర్మీ ఎయిర్ ఫోర్స్ ఇది మిలిటరీ ఆర్మీ నుండి అయితే మధ్యలో నుండి వస్తున్నాము.
మిలిటరీ.
ఎప్పుడు వచ్చినా మేము ఇట్లనే వస్తాము. ఇక ఎప్పుడో ఎప్పుడో ఒక్కసారి అట్లా తిరిగి వస్తాము. కానీ మంచిగా ఉంటుంది ఇక్కడ. రానా ఆర్మీలోకి వస్తావా? రానా పోతావా?
పోతా.
ఏం చేస్తావు తెలియదా? వీళ్ళకి వచ్చి ఏం చేస్తావు చెప్పు. పోతా అంటున్నావు కదా, వచ్చి ఏం చేస్తావు?
నేను ఇంకా తెలియదు కూడా
అక్క ఏం చేస్తుంది?
అనుకుంది.
పండుకుందా? ఇప్పుడు పండుకుంది ఏందిరా?
చూపియాలా?
కొంచెం పండుకుందామే బంగారు తల్లి.
ఒక సినిమా కూడా ఇయ్యడు, మనం మాట్లాడుతుంది కూడా విన్నదక్క.
ఒక సినిమా చూడది, మనం మాట్లాడుతుంటే కూడా వినదా? కార్లో వచ్చిందా అంటే కథం విస్తరేసుడే.
నిద్ర.
బండి మీద పోయినా వండుకున్నాడే. ఒక్కొక్కసారి నేను కూడా ఇప్పుడు వీళ్ళిద్దరిని తీసుకొని పోతా కదా, అమ్మ వంకాయలు జోకుతారు అంటే ఇక రానగాడు ఇటు పోతాడు, చిన్నారి ఇటు పోతాడు. మస్తు భయం అయితే నాకు వీళ్ళు వండుకుంటే, డ్రైవింగ్ చేయాలంటే.
ముట్లా పోతున్నా, నాకు నిద్ర వస్తలే.
ఇప్పుడు తమ్మితో ఆడుకోవాను, చిన్న బాబుతో ఆడుకోవా?
ఇప్పుడు బోరింగ్ కొడుతుంది.
బోరింగ్ కొడుతుందా?
ఇప్పుడు
బోరింగ్ నీళ్ళు వస్తున్నాయా మళ్ళీ బోరింగ్ కొడితే?
నీళ్ళు నీళ్ళు వస్తున్నాయా?
అంటే
అంటున్నావుగా బోరింగ్ కొడుతుంది అంటున్నావుగా, నీళ్ళు వస్తున్నాయా?
ఎందుకు వస్తాయి
అరే బోరింగ్ కొడితే నీళ్ళు రావారా? బోరింగ్ అంటే ఏం చెప్పు,
ఆయనకి అసలు బోర్ కట్టడం తెలియదుగా.
బోరింగ్ అంటే ఏం చెప్పు.
అంటే
చేతి పంపు ఇట్లా బోర్ కొడతా చూడు నాన్న, అది
ఇట్లా అంటే ఇట్లా బోరింగ్ ఇట్లా కొడితే వాటర్ వస్తాయి, కింది నుండి పైకి వాటర్ వస్తాయి, తెలుసా నీకు బోరింగ్ అంటే?
చూపెట్టాలి.
అంటే ఇట్లా పట్టుకొని ఇట్లా కింద కంటే దానికి ఒక తాడు ఉంటే కింద పోతే మన పైన
తాడు కాదు,
ఆ చేదేది అంటుండే వాడు.
బావిలోకి ఏం చేసేది?
గిట్లా ఇట్లే.
ఏం చేస్తాం, మీ బోరింగ్ అంటే తెలుస్తలేదు మాకు తెలుసు, మా కా మా కడుపులో పుట్టిన పిల్లలకు బోరింగ్ అంటే ఏందో తెలుస్తలేదు.
ఎందుకంటే ఇప్పుడు లేవు కదా బోర్ రాదు.
లేవు ఏ ఎన్నో ఒక దగ్గర ఉండొచ్చు కానీ ఇంకా రేపు రేపు ఇక ఆయనతోనే ఇంకా ఏ తెలియదు ఇక వీళ్ళకు.
ఏం చేస్తున్నావు?
అవును ఇంకా పడతా.
గన్ను ఎందుకు చేస్తున్నావు? అది
ఇది ఇది ఎడ దొరికింది నిజంగా చెప్పు.
అది రోడ్డు మీద దొరికింది నాకు, రోడ్డు మీద దొరికింది.
నిజంగా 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 ఆట కేకు
నిజంగా నిజంగా నిజంగా. యాక్టింగ్ నేనేం చేస్తలేను, నువ్వే యాక్టింగ్ చేస్తున్నావు.
ఎడ దొరికింది చెప్పు.
అరే రోడ్డు మీద దొరికింది అంటే ఆడ షోరూమ్ కూడా దొరికింది.
ఏడో మీద షోరూమ్ బయట ఓన్లీ అంటే ఇది షోరూమ్, దాన్ని డోర్ తీస్తే బయట
బయట బయట బయట.
అంతేనా? ఓకే, ఇది వాడేస్తున్నారు
ఏ పెట్టు, దానికి పెట్టు, ఉండాలి డమ్మే వద్దు, డమ్మి ఉండాలి అది.
వాడేస్తున్నా.
వాళ్ళు తీసుకొస్తుంది.
మమ్మీ బండా
ఇక అంటారా ఇగో వందకు నాలుగు అంట, ఆడనైతే మూడే మూడే ఇచ్చిర్రు, ఈడనేమో నాలుగు ఇచ్చిర్రు.
ఏమైంది?
వందకు నాలుగు పెద్ద సైజు ఏరుకోమన్నాడు ఆయన.
మంచిగా పెద్దగా ఉన్నారు.
ఐదు ఇయ్య అన్న అంటే ఐదు ఇయ్యగానే ఏరుకో అన్నాడు. సరే అనేసి పెద్ద పెద్ద తీసుకున్నా.
పడుకో పడుకో పడుకో.
అవి ఎట్లున్నాయో తెలియదు. అవి ఏమైనా గంగరేగి పండ్లు, పండ్లు పండ్లు లేవు, మొత్తం కచ్చిగా ఉన్నాయి. దూరంగా ఉన్నది ఒకటి తీసుకొని తిన్నా, కానీ అది ఓవర్ ఓవర్ ఉంది, మంచిగా లేదు. తీసుకుందాం అనుకున్నా, అవి కూడా కానీ లేవు. అవును తింటూనే ఉండాడు. అది ముందు చూద్దాం.
ఇక చిన్నారి కట్ట ఈ స్టాండ్ లైట్ కావాలట. ఎందుకు చిన్నారి? అవి స్టాండ్ లైట్ చెప్పు ఎందుకు లేచావు నిద్రకెళ్ళి?
నాకు ఒకటి దున్నపోతురా, తిండిపోతురా, ఈ నాకు ఒకటి.
మంచిగా పెట్టిందా? ఒకటే ఉంది అది. తను అక్క కొంచెం ఏనా
ఏమవుతా?
వద్దా?
వద్దండి.
సరే, మమ్మీ మమ్మీ బనానా తెస్తాం, బనానా తెస్తాయి.
మాకు అన్న వద్దు.
ఫైనల్గా గుట్ట అయితే ఎక్కుతున్నాము, వచ్చేసిన ఇంటికి. ఏడుకొండల గుట్ట ఎక్కినట్టే ఉంటుంది మాది.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవిందా గోవిందా. రాను వెళ్ళిపోయాడు.
పోయినాడు.
అమ్మా.
వాళ్ళు వచ్చి కనిపిస్తలే.
ఏమొచ్చు?
ఇంకింద స్వామి.
మెట్లు.
పాప, అప్పుడు మేము దీని మీద ఎక్కుతుండే.
ఉమ్. ఓయ్. ఓ మా డాడీ చూడు, షేర్ ఖాన్ షేర్ ఖాన్ తయారైంది. మేడం వస్తున్నారే, మీరు పోతురా వస్తురా?
మూసుకునేసుకొని
హాయ్ నమస్తే బాబా. ఆ, పోతురా వస్తురా?
పోయి వచ్చినాము, వచ్చి ఫోన్ చేసినాం.
ఆ. హా, దమ్మొస్తుంది.
అయిపోయింది.
హాయ్.
పైన మీదకి అవుతుంది కదరా, మరి చెట్టు కిందికి అవుతుంది.
పాయింట్ ఎందుకు?
పంచగడతా.
పంచగట్టు పంచగట్టు.
వీనికి పట్టలే పట్టలే.
పాయింట్ మీకనే, పాయింట్ మీకనే.
మరి పక్కన ఏడాడు
ఏ కట్రా.
ఇది జానవి పట్టలే.
ఇది.
నీకు నీకు పట్టదు నాకు తెలుసు.
Hi hi.
సరే సరే, నిద్ర సరిపోలే.
పోయినావా ఊరికి? పోతాను.
మంచిగా
నేనా ఫోటో ఫోటో
పోయి ఫోటో దిగేసి వచ్చింది. అయ్యో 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 అయ్యో
చూ చూ చూ, ఆగా.
అరే పాలు సరిపోలేనట్టుంది.
మామయ్య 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 మామయ్య, ఫోటో కోసానికి,
అయ్యో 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 ఆడే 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 అయ్యో.
నీ ఫోటో పంపుతున్నా అంటున్నాడు.
చిన్న
ఫోటో కోసానికి.
ఆ, అగో మమ్మీ దగ్గర పోగా సైలెంట్ అయిపోయింది మళ్ళా. ఆ, ఆ,
మస్తు చలి.
ఆ, ఆ.
ఏ
ఇదంతా ఫోటో కోసం రెడీ అవుతారు అంతా.
కావాలి.
ఏ
ఉమ్.
అదే.
అన్న మర్చిపోయా.
పన్నెండు వందలు రా ఒక్క రోజుకి.
ఏ ఇంకా
ఏ బాబాయ్ తెచ్చిండు.
ఓయ్ అమ్మ, ఈడ పై- ఎంత పైన కడుతున్నారు అది? ఇట్లా ఇట్లా మడత పెట్టొద్దా?
ఈడ కట్టినాం, ఈడ కట్టినాం.
మడత పెట్టొద్దా?
నీకు ఎట్లా పట్టే? నాకు నాకు ఏ రకంగా
నువ్వు దొడగలేవారా?
ఆడ హైట్, ఆడ హైట్ ఉన్నాడు నీకంటే.
ఇక్కడ ఇక్కడ.
చాయ్ చాయ్.
ఇంకోటి ఏమో అది.
అరే వీళ్ళిద్దరిని దించు బిడ్డ, వీళ్ళిద్దరిని దించు.
ఇద్దరు ముగ్గురు.
ఆహా, ఇగో మమ్మల్ని దించు.
వీళ్ళనైతే
ఫోటోషూట్.
నీ ఫోన్ల నీ ఫోన్ల
దారి.
ఇట్రా
చిక్కుడు కూరలు ఎంత వేసుకో.
ఆ?
ఎడికి పోతున్నావు?
డ్యూటీకి.
మళ్ళీ డ్యూటీ.
ఆ.
మరి మళ్ళీ ఎప్పుడు వస్తావు?
రెండు పికప్లు ఉన్నాయి, రెండు పికప్ చేసి వస్తా.
మరి ఎవరు ఉంటారా?
వంట చేసేది.
ఉంటా. ఓ అమ్మా, ఇది పెద్ద ఉంటాయిగా.
అయ్యో, పెద్ద వంటలో చిన్న వంట టైం అయ్యేది.
ఎంతమంది?
నేను ని- నిన్న నుంచి అంటున్నా కొడుకు వండుతాడు తీయ్యా అని.
అవును, మరి ఏం చేస్తాం మరి, ఇప్పుడు పికప్ ఇచ్చిండు.
ఎప్పుడు లేలే నేను
ఏంటిది అది?
ఏంటది?
కాదు, వంట అంటున్నావు, సా- ఇప్పుడు ఈయననే ఉండేది. ఆయన ఆయన తెలియదా వంటలు?
నీకు అవుతున్నా ఫోన్ వచ్చి
కొంచెం.
పని చేస్తుందట.
నీకు బాగానే
పది రూపాయలు.
నాకు పేమెంట్ వచ్చినప్పుడు ఎవరు కావాలి? గిరాకీ చేస్తే
ఇరవై వేలు ఖర్చు పెట్టిండట. చెప్తాడు.
పండగ
పండుగ.
షాపింగ్కి ఇరవై ఇరవై వేలు ఖర్చు పెట్టినట్టు అలా.
బట్టలు తెచ్చినేమో మరి మీకు.
మాకా అడుగు తెచ్చిండేమో ఒక్క ఎన్నడన్నా.
ఎప్పుడు తెస్తా?
టైం వస్తుంది అమ్మా, తెచ్చే టైం వస్తుంది. ఇప్పుడే తొందర పడకుని మీరు.
ఆహా, తెచ్చిండంటే అన్న
నువ్వు నువ్వే వారం పోయి తిరగాడుతావు.
కడతా మరి, నేను కష్టం చేస్తున్నా, వాళ్ళు పెడతారు.
నేనే ఇగో
కష్టం చేస్తుంది, కొనుక్కుంటుంది రా భయ్.
ఆహా, కాదు బిడ్డ, నాకు పని పని కాడ పెడతారు, నాకు
మొన్న మొన్న కొనుక్కున్న మూడు జతలు.
ఉమ్.
పైసలు అన్ని ఇస్తారు, లేకపోతే ఆన్లైన్ లో బుక్ అనే చేస్తారు వాళ్ళు.
ఉమ్, చూడు గట్లుంటది.
అమ్మ వేసుకున్న బట్టలు వేసుకొని మొన్న మూడు డ్రెస్సులు కొనుక్కున్నా, మొన్న కొనుక్కున్నా.
నేను పని చేస్తున్నా, వాళ్ళు పెడతారు, నేను నేను కొంటున్నానా?
నయమైతే మేము కొని అని అందుకన్నా అట్లా ఇక్కడ నుండి ఏదైనా వస్తున్నాయి కదా.
ఇంకొక చీర బాకీ ఉంది అనితమ్మగా పెట్టలే.
నెలకు ఒకటానే.
దసరాకు పెడతారు, క్రిస్మస్ పెడతారు.
ఆహా.
నెలకోటి ఎందుకు పెడతారు? సంవత్సరం అంత కష్టం చేస్తలేను వాళ్ళకు.
కరెక్ట్.
మరి మాకు కూడా మరి సంవత్సరానికి ఒకసారి మాకు ఒక చీర కొనియచ్చు కదా ఈ క్రిస్మస్ కి.
ఏమన్నా ఇట్లా వస్తామని అనుకుంటే మాకు అదుకొస్తుంటే నేను.
ఉన్న- కాదు, నువ్వు వచ్చినా రాకున్నా కానీ నా కోడలు తీసి పెట్టాలని తెలియదా మళ్ళీ నీకు?
ఆ.
ఏయ్.
ఉన్నలమే ఇద్దరము, కనీసం ఒక
ఉమ్.
ఆ, మీరు కష్టాలే చేస్తలేరు.
కష్టాలు పక్కన పెట్టు, ప్రేమతో తీసుకుంది అది వేరు ఉంటది.
ఆ, తీసుకుంటుంది.
ఆ.
సంవత్సరం సంవత్సరం ఇట్లా చేసుకొని తెస్తానా తేనా అడుగుర్రి.
తీసుకోలే ఈసారి తీసుకోలేదు, నెక్స్ట్ ఇయర్ నుంచి
ఆ, ఈసారి అయిపోయింది కదా, ఇట్లనే రండి ఈసారి.
ఆ, ఏమదు అయ్యా ఇప్పుడైతే.
అత్తమ్మ అత్తమ్మ మీరు చేస్తారు, మీరు అత్తమ్మలకి
ఆహా,
అట్లనే సందీప్, ఇప్పుడు షాపులేమో ఓపెన్ క్లోజ్ కాదు.
నేను కాదు, నా కాళ్ళు పెడతారు కదా, అందులోనే వాళ్ళని కూడా రెండు ఇంకా రెండు బుక్ చేయరమ్మా అని చెప్తా ఇద్దరికి సరే ఒకటి.
కాదు, మీకు సంవత్సరం అంతా ఫస్ట్ పండుగ ఒకటే పండుగ, ఇదే పండుగ. ఈ ఒక్క పండుగకు
మేము ఒకటే పండుగ, ఏ పండుగ తప్ప మాకు ఇంకేమున్నాయి?
ఆ చాలు కాదు, మరి రెండు ఖరాబ్ అయినట్టు.
బాయ్, నేను పోయేస్తా డ్యూటీకి.
ఎందుకు?
జాన్ బాయ్ రా.
ఇది ఉంది కదా.
బొమ్మలు ఆడుతురా?
ఏ పాప.
ఉమ్.
పాప, నీకు ఒకటి.
సరే సరే, ఇగో నేను వచ్చినా చూస్తాను, నైట్ వచ్చినా చూస్తాను. పిల్లలు లేట్ అవుతుంది.
ఒక్క నిమిషం.
లేట్ అవుతుందానా?
ఒక వన్ మినిట్.
ఓ, ఓ, ఓ. బాగుంది బాగుంది. సరే బాయ్.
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 పాప, బాబాయ్ నాకు ఇది ఇస్తారంట.
ఉమ్, సరే బాయ్, తీసుకో.
కాదు, ఇది.
సరే, ఏదో ఒకటి తీసుకో, బాయ్.